హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్లో డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్, వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ యొక్క వీడియోలో ప్రధానంగా వచ్చేసి మిర్చి ఎక్స్పోర్ట్లు, సో ప్రధాన మార్కెట్లలో మిర్చి ధరలు ఎలా కొనసాగడం జరుగుతుంది, అలాగే ఇతర రాష్ట్రాల పరిస్థితులు ఎలా ఉన్నాయి. సో మేజర్గా ఆంధ్ర తెలంగాణలో అన్నీ కూడా అందరికీ కూడా మేజర్గా ఫస్ట్ క్రాప్ కటింగ్ అయితే లాస్ట్ చివరి వరకు అయితే రావడం జరిగింది. సెకండ్ క్రాప్ కటింగ్లో కూడా చాలా మంది రైతులు వెళ్ళడం జరుగుతుంది. సో మార్కెట్కి సరుకు ఎలా వస్తుంది, సో ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, సో సిచ్యువేషన్ బట్టి ఏ ఏ రకాలు ఉన్నాయి, అలాగే గుంటూరు ఏసీలకు అలాగే ఖమ్మం ఇటు వరంగల్ ఏసీలకు ఎంతవరకు స్టాక్ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడం జరిగింది. సో ఇక జనవరి మాసం అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఫిబ్రవరి మాసంలోకి అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. సో మార్చిలో వచ్చేసి మనకి ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలు, అలాగే హోలీ మూమెంట్ ఉండడం జరిగింది. సో బేయర్స్ అందరూ కూడా, సో ఎవరైతే మార్వాడీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క హోలీ పండుగ ఇంటికి వెళ్ళే అవకాశం ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో అలాగే ఈ యొక్క ఆర్థిక సంవత్సరం ఎండింగ్ కూడా కావడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో సో మార్కెట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉండడం జరుగుతుంది, సో అనాలిసిస్ పాయింట్ ఏ విధంగా ఉంది, సో ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా క్లారిటీగా అలాగే ప్రతిదీ అర్థం చేసుకుని ముందుకెళ్ళినట్లయితే అర్థమయ్యే అవకాశం ఉంది. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన వాట్సాప్ గ్రూపులో చేరాలనుకుంటే ఫాస్ట్గా ఇన్ఫర్మేషన్ అలాగే మార్కెట్లో సంబంధించి ఏ విధంగా ఉంది ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో వాట్సాప్ గ్రూపులో డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. అది క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా వాట్సాప్ గ్రూపులో జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో అందరికీ కూడా నమస్కారం అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి గుంటూరు, ఖమ్మం, వరంగల్ మార్కెట్లో దాదాపుగా వచ్చేసి ఖమ్మం మార్కెట్కి ముప్పై వేల నుంచి యాభై వేలు టిక్కీలు ఎడతెరపుగా రావడం జరుగుతుంది. అలాగే వచ్చేసి వరంగల్ మార్కెట్కి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల బస్తాలు రావడం జరుగుతుంది. సో గత వారంతో కంపేర్ చేసుకుంటే ఈ యొక్క జనవరి లాస్ట్ వీక్ వచ్చేసి దాదాపుగా వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేల వరకు కూడా మార్కెట్ రీచ్ అవ్వడం జరిగింది. అలాగే ఖమ్మం మార్కెట్ కూడా ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై ఒక్క వెయ్యి వందలు ఈ విధంగా రన్నింగ్ అవ్వడం జరుగుతుంది. సో టోటల్గా చూసుకుంటే తేజ రకానికి మంచి డిమాండ్ ఉంది. అలాగే మన ఇక గుంటూరు మార్కెట్కి వెళ్ళినట్లయితే గుంటూరు మార్కెట్ లక్షన్నర టిక్కీ రావడం జరుగుతుంది. సో లక్షన్నర టిక్కీ వచ్చినప్పటికి కూడా సో నిమ్ములు అలాగే మ్యాచర్ క్వాలిటీ, తాలుగాయ క్వాలిటీ, సో ఈ కాయమచ్చ ఇలాంటి క్వాలిటీస్ ఎక్కువగా రావడం జరుగుతుంది. సో మేజర్గా ఖమ్మం మార్కెట్కి తేజాలు ఆరుమూరు వస్తే గుంటూరు మార్కెట్కి వచ్చేసి ఈ యొక్క లావు రకాలు కుబేరా, భద్రాచలం క్వాలిటీస్, కర్నూలు డీడీలు ఈ రకాలు సూపర్ టెన్ కావచ్చు, నెంబర్ ఫైవ్ కావచ్చు, మేజర్గా గుంటూరు మార్కెట్కి ఇవి రావడం జరుగుతుంది. అలాగే వరంగల్ మార్కెట్కి వెళ్దాం. వరంగల్ మార్కెట్లో tomato double H double H wonder hot రకాలు, అలాగే ఈ యొక్క క్లాసిక్లు కావచ్చు, అలాగే ఈ యొక్క లావు సెగ్మెంట్లు ఏదైనా ఉన్నా కానీ వరంగల్ మార్కెట్, గుంటూరు మార్కెట్ మేజర్గా వెళ్ళడం జరుగుతుంది. సో ఇక హైదరాబాద్ మార్కెట్కి వెళ్దాం. హైదరాబాద్ మలక్పేట మార్కెట్ వచ్చి తేజ ఫేమస్. ఇక్కడ నుంచి ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మేజర్గా ఈ యొక్క హైదరాబాద్కి వచ్చేసి ఇక గద్వాల్ క్వాలిటీసు, అలాగే సిరిసిల్ల, గజ్వేల్ ఈ యొక్క ప్రాంతాల నుంచి, అలాగే ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా మన హైదరాబాద్ మార్కెట్కి రావడం జరుగుతుంది. సో హైదరాబాద్ మార్కెట్కి కూడా పదిహేను వేల నుంచి పదహారు వేల టిక్కీలు యావరేజ్గా రావడం జరుగుతుంది. సో టోటల్గా చూసుకున్నట్టయితే రోజుకు వచ్చేసి ఈ ఖమ్మం మార్కెట్ కావచ్చు, వరంగల్ మార్కెట్ కావచ్చు, హైదరాబాద్ ప్రధాన మార్కెట్లు ఏదైతే ఆంధ్ర తెలంగాణలో ఉన్నాయో ఆదోని మార్కెట్లో కూడా మార్కెట్ సిచ్యువేషన్ అయితే చూసుకున్నట్లయితే ఒక పదివేల నుంచి పదకొండు పన్నెండు వేల బస్తాలు ఆదోని మార్కెట్ కూడా కొనసాగడం జరుగుతుంది. సో మేజర్గా రెండు లక్షల నుంచి రెండు లక్షల ఇరవై వేలు టిక్కు ఇంచుమించుగా దాదాపుగా ఒక పదిహేను రోజుల నుంచి కొనసాగడం జరుగుతుంది. సో ఈ యొక్క ఇంకా ముప్పై నుంచి నలభై రోజుల వరకు అయితే ఈ యొక్క రెండు లక్షల ఇరవై వేలు టిక్కీలు అయితే కొనసాగే అవకాశం ఉంది. సో దాదాపుగా వేసుకున్నట్లయితే ప్రజెంట్కి వచ్చేసి గుంటూరు ఏసీల్లో లాస్ట్ ఇయర్ స్టాక్ వచ్చేసి పదిహేడు పద్దెనిమిది లక్షల స్టాక్ అయితే ఉండడం జరిగింది. సో ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు సో ఇరవై నాలుగు కొత్త క్రాప్ పంట వచ్చేసి ప్రజెంట్కి ఇప్పటికే ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలు ఎక్కిందని వ్యాపార వర్గాలు, అలాగే ఈ యొక్క ఏసీల కోల్డ్ స్టోరేజ్ స్టాకుల నుంచి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ తీసుకున్నా కాబట్టి ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల స్టాక్ కొత్త మిర్చి అయితే ఎక్కడం జరిగింది. సో ప్రధానంగా అందరూ కూడా ఈ యొక్క తేజ సెగ్మెంట్లు మేజర్గా అంటే ఇప్పుడున్న డీలక్స్ క్వాలిటీలు అలాగే వాంటింగ్ ఉన్న క్వాలిటీలు ఏసీలో పెట్టుకోవచ్చా, అలాగే ప్రతి ఒక్క రైతులందరూ కూడా ఫోన్ చేయడం జరుగుతుంది. సో ఇక బ్యాడిగి రకాలు, నాటు రకాలు సెగ్మెంట్ చూసుకున్నట్లయితే చాలా డెడ్ స్లోగా కొనసాగడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మేజర్గా చూసుకున్నట్లయితే థాయిలాండ్, మలేషియా, ఆఫ్రికా అలాగే ఈ యొక్క దేశాలకి మన యొక్క తేజ సెగ్మెంటు ఆయిల్కి అలాగే కాస్మోటిక్స్కి ఈ యొక్క మేజర్గా వెళ్ళడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే చైనా ఆర్డర్స్ లేకపోవడం వల్ల చైనా ఆర్డర్స్ ఉంటే మాత్రం ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు మార్కెట్ అయితే రన్ అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనబడడం జరుగుతుంది. సో ఇప్పుడు రాకపోయినా కానీ ఫ్యూచర్లో అయితే తేజ ఈ యొక్క చైనా ఎక్స్పోర్ట్ అయితే వచ్చే అవకాశం ఉంది. మేజర్ బంగ్లాదేశ్, శ్రీలంక యొక్క పార్టీలకి అయితే ఎక్కువగా మూమెంట్గా బీహార్ పార్టీలు కొనుగోలు చేయడం జరుగుతుంది తేజ సెగ్మెంట్ మార్కెట్లలో. సో మే చాలా మంది రైతులు అలాగే ఈ యొక్క కొబ్బరి కానీ, కర్నూలు డీడీలు కావాలి, భద్రాచలం క్వాలిటీస్ కానీ, ఫోర్ డబుల్ ఎయిట్ ఫోన్ కానీ ఈ రకాలు చూసుకున్నట్టయితే చాలా మార్కెట్ డెడ్ స్లోగా కొనసాగడం జరుగుతుంది. సో దీనికి అనుగుణంగా సో రైతులందరూ కూడా చాలామంది ఏసీలో పెట్టడానికి చూస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే ఈ పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు మార్కెట్లు అమ్ముకుంటే కోతకులు సగం బోను. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మీకు డిస్కస్ చేయడం జరుగుతుంది. దోసానం ఇప్పుడు కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే బేడియా మార్కెట్, అలాగే ఈ యొక్క నాగ్పూర్, సోలాపూర్ మార్కెట్, అలాగే ఒక డబ్బీ మార్కెట్ కడ్డీ ఈ యొక్క మార్కెట్లో చూసుకున్నట్లయితే సో బ్యాడిగి రకాలకి అంటే గుజరాత్ ఏదైతే మనం డిస్కస్ చేసామో సో లాస్ట్ ఇయర్ ఏ వేసినటువంటి పంట అంటే బ్యాడిగి రకాలు మంచి మార్కెట్ ఉండడం వల్ల రైతులందరూ కూడా గుజరాత్ రైతులందరూ కూడా ఈ యొక్క బ్యాడిగి రకాలు వేశారు. తర్వాత ఇక మధ్యప్రదేశ్ మహీ ఫల్కట్, మహీ దందర్, మహీ మీడియం రకాలు అంటే ఆర్మూర్ సెగ్మెంట్ సెకండ్ రకం తేజ రకాలు అయితే ఈ యొక్క మధ్యప్రదేశ్లో సాగు చేశారు. సో అతివృష్టి అనావృష్టి కారణాల వల్ల చాలా వరకు అయితే ఎంపీ పంట మందగించడం జరిగింది. సో మార్కెట్లోకి అయితే ఎక్కువగా రావడం లేదు. దీ సో ఎంపీ పంట అయితే అంత లెక్కలోదైతే కాదు. సో ఇక గుజరాత్ చూసుకున్నట్టయితే ఇంకొక ఏడు నుంచి ఇంకొక పది రోజుల వరకు అయితే ఈ యొక్క గుజరాత్ క్వాలిటీస్ అయితే కొనసాగే అవకాశం ఉంది. సో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఈ విధంగా స్పైసీస్ బోర్డు అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా తెలపడం జరుగుతుంది. సో అలాగే ఇక కర్ణాటక చూసుకున్నాం. సో కర్ణాటక ప్రాంతం నుంచి చూసుకున్నట్లయితే మేజర్గా ఆల్మట్టి డ్యామ్ కావచ్చు, ఈ సంవత్సరం వర్షాలు లేకపోవడం, ఎల్వోని ఎఫెక్ట్ అయితే ఏదైతే ఉందో ఆ ఎల్వోని ఎఫెక్ట్ వల్ల సో రైతన్నలు చాలామంది కర్ణాటక ఫార్మర్స్ కావచ్చు, సో ఏదైతే ఆంధ్ర తెలంగాణ బోర్డర్స్ ఉన్నటువంటి ఈ గుల్బర్గా అలాగే బళ్ళారి ఏరియాల్లో చాలామంది రైతులు జంకారు. ముప్పై నుంచి నలభై రకాల నలభై ఎకరాలు వేసారు. ఎందుకంటే గుంటూరు నుంచి వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ స్థిరపడి అక్కడ ఉన్నటువంటి వాతావరణం ప్రతి ఒక్కరు కూడా చూసుకొని వేయడం జరుగుతుంది. సో ఎప్పటికైనా కానీ మిర్చి Are and D research సెంటర్లు మొత్తం కూడా ఎక్కువగా బెంగళూరులో అయితే ఉండడం జరుగుతుంది. ఎందుకంటే కూల్ వాతావరణం ఆ విధంగా ఉండడం జరుగుతుంది కాబట్టి are and D research laboratories అన్నీ కూడా మిర్చి సీడ్ సెగ్మెంట్ అంటే మేల్ ఫీమేల్ అలాగే ఈ యొక్క టమాటాలు కానీ అలాగే పత్తి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ are and D research మొత్తం కూడా బెంగళూరులో అలాగే మన చిత్తూరు దగ్గర మదనపల్లిలో మేజర్గా ఈ యొక్క ఆర్ఎండీలు ఉంటాయి. ఈ ఆర్ఎండీల గురించి ఎందుకు చెప్పానంటే సో అక్కడ కూల్ వాతావరణం ఉంటుంది కాబట్టి సో పంటలు ఏ పంట అయినా కానీ మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో వచ్చేసి ఆల్మట్టి అలాగే ఈ యొక్క వాటర్ లేకపోవడం వల్ల సో ముప్పై నుంచి నలభై ఎకరాలు వేసే రైతులు. ఎందుకంటే మన యొక్క గుంటూరు జిల్లా నుంచి వెళ్ళి అక్కడ చాలా మంది బళ్ళారి ఏరియాలో స్థిరపడిన రైతులందరూ కూడా మనకు ఫోన్ చేసి మాట్లాడడం జరుగుతుంది. సో చాలా మందితో కూడా డిస్కస్ చేసినప్పుడు కూడా మా ఐదు క్వింటాలు వస్తాయన్నా నాలుగు క్వింటాలు వస్తాయన్నా చాలా వరకు పోయిన సంవత్సరంతో కంపేర్ చేసుకుంటే సంవత్సరం చాలా వరకు డ్యామేజ్ అయిందని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చెప్పుకుంటూ రావడం జరిగింది. ఆ సిచ్యువేషన్ కూడా విన్నాం. సో ఉన్నటువంటి పంటల్లో కూడా దాదాపుగా ఒక పది నుంచి పదిహేను క్వింటాల వరకు అయితే బళ్ళారి ఏరియాలో మంచిగా ఉన్న తోటలు అయితే వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి మనకి ఇక అనంతపురం ఈ యొక్క కర్నూలు ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే ఈ యొక్క ఆత్మకూరు ఈ సెగ్మెంట్ బెల్ట్ మొత్తం చూసుకున్నట్టయితే double five three one two zero four three super ten number five రకాలు ఎక్కువగా వేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి డబ్బీ కడ్డీ బ్యాడీలు వచ్చి ఇక కర్ణాటక మార్కెట్కి వెళ్ళడం జరుగుతుంది. సో కర్ణాటక మార్కెట్ కూడా దాదాపుగా వచ్చేసి ఇరవై ఐదు వేలు టిక్కీ నుంచి ముప్పై వేలు టిక్కీ మార్కెట్కి రావడం జరుగుతుంది. సో అన్ని రకాలు కూడా ఒక స్టడీ మార్కెట్ ఈ యొక్క బ్యాడీ రకాలు కొంచెం డెడ్ స్లోగా మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. అలాగే ఎల్లో చిల్లీ చూసుకున్నట్టయితే ఇరవై వేలు నుంచి ఇరవై రెండు వేలు లోపులోనే ఎల్లో చిల్లీ గోల్డ్ కానీ లైట్ కానీ వైట్ రకాలు కూడా ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. ఎక్కువగా ఎల్లో చిల్లీ నేను మేజర్గా బెల్ట్లో చూసుకున్నప్పుడు తాలుగా శాతం ఎక్కువగా అవ్వడం జరిగింది. సో ఎల్లో చిల్లీ రైతులందరూ కూడా ఈ సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ అరవై డెబ్బై వేలు అమ్మినప్పుడు చాలా మంది రైతులు సంతోషపడ్డారు. ఈ సంవత్సరం వస్తుందేమో అని చాలా మంది రైతులు వేశారు. సో ఈ విధంగా ఇటు సిచ్యువేషన్ అయితే కర్ణాటక ప్రాంతం నుంచి ఉంది. సో మేజర్గా ఇతర రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఇక ఒక పది నుంచి పదిహేను వరకు మన యొక్క గుజరాత్ క్వాలిటీస్ కొనసాగితే అలాగే ఈ యొక్క మధ్యప్రదేశ్ చాలా వరకు అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. ఇక మహారాష్ట్ర చూసుకున్నట్లయితే సో నాగ్పూర్ సోలాపూర్ మార్కెట్కి పదివేలు బస్తాలు మార్కెట్ లోపల రావడం జరిగింది. వాళ్ళ యొక్క అవసరాలకి అంతర్జాతీయ అవసరాలకి ఆ మిర్చి కొనసాగడం జరుగుతుంది. మహారాష్ట్ర వాళ్ళకి సరిపోవడం జరుగుతుంది. సో ఇంకా మన కర్ణాటక వెళ్దాం. కర్ణాటకలో చూసుకున్నట్టయితే బ్యాడీ రకాలు ఈ సంవత్సరం అనుకున్నంత స్థాయిలో దిగుబడి రా రాకపోయినప్పటికీ కూడా వచ్చినట్టు దిగుబడులు అందరూ కూడా రైతులు కన్నా వ్యాపారస్తులు ఎక్కువగా కొనుగోలు చేసి బ్యాడీ రకాలు అయితే ఏసీలోకి నెట్టడం జరుగుతుంది. ఈ యొక్క సెగ్మెంట్లు కూడా అంటే ఇటు నెంబర్ ఫైవ్ కావచ్చు, ఈ గుంటూరు మార్కెట్ వ్యాపారస్తులు కూడా ఈ యొక్క నెంబర్ ఫైవ్ కావచ్చు, సూపర్ టెన్ కావచ్చు, ఈ యొక్క లావు రకాలు బంగారం, బుల్లెట్, కుబేరా ఈ సెగ్మెంట్లు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా వ్యాపారస్తులు ఏసీలోకి వెళ్ళడానికి సో ప్రధానంగా ఈ యొక్క పంటల్లో ఈ విధంగా కొనసాగడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఏసీలో స్టాక్ కావచ్చు, అలాగే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అంటే ఏదైతే సిచ్యువేషన్ ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. సో రానున్న రోజున మాత్రం ఈ యొక్క తేజ రకాలు కావచ్చు, అలాగే సీడ్ నాటు రకాలకు మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం వచ్చినటువంటి పంట దిగుబడి కావచ్చు, ఇప్పుడున్నటువంటి తెగుళ్ళు కావచ్చు, అతివృష్టి అనావృష్టి కారణాలు, ఎక్స్పోర్ట్లు బాగా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా అధ్యయనం చేసుకుని మార్కెట్ ముందుకెళ్తే మార్కెట్ అయితే మంచిగా ఉండే అవకాశం ఉంది. వ్యాపారస్తులు మూమెంట్గా ఈ యొక్క నాటు రకాలు అలాగే ఈ బ్యాడీ రకాలన్నీ కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. సో చే మన యొక్క తేజ సెగ్మెంట్ అయితే మంచి మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. అలాగే ఇప్పుడున్నటువంటి సార్వత్రిక ఎన్నికలు కావచ్చు, అలాగే ఈ యొక్క హోలీ మోమ్ పంటలు వచ్చే వచ్చే మంత్లో అయితే ఉండడం జరిగింది. సో ఏదైతే ఎక్స్పోర్ట్ల మీద ఏదైనా ఆంక్షలు విధిస్తే మాత్రం మార్కెట్ అయితే కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంది. మేజర్గా శ్రీలంక అలాగే ఈ యొక్క ఫ్రాన్స్, అమెరికా, యూరోప్ ఖండాలకి ఎక్స్పోర్ట్లు వస్తే బ్యాడీ రకాల స్పైసెస్ బోర్డు నుంచి ఎక్కువగా మూవ్మెంట్ కొనసాగే అవకాశం అయితే ఉంది. సో దీనికోసం అంతర్జాతీయ వాణిజ్య అధికారులు మొత్తం కూడా ఏదైతే ఇప్పుడు అక్కడ నుంచి షిప్మెంట్ వచ్చిందంటే పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, అలాగే ఆయిల్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఒక షిప్ యార్డ్ నుంచి భారతదేశం మేజర్గా వచ్చేసి సముద్ర మార్గం నుంచి ఎక్స్పోర్ట్ ఎక్కువ వెళ్ళడం జరుగుతుంది. తర్వాత ఏరోప్లేన్ మార్గం నుంచి ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే cheapest travelling in the exports అంటే సముద్ర మార్గం కావచ్చు. సో ఈ యొక్క సముద్ర మార్గం నుంచి ఎక్స్పోర్ట్ అయితే ఈ విధంగా వెళ్ళడం జరుగుతుంది. సో మేజర్గా ప్రతి ఒక్క విషయాలు అంటే ఏదైతే సిచ్యువేషన్ ఎట్లా వస్తుంది సరుకు, సో కొనుగోలు వచ్చేసి ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. మార్కెట్కి వచ్చేటప్పుడు ఆరుదల సరుకు తెచ్చుకున్నట్లయితే సో ఈ రోజు అమ్మకపోయినా రేపు అమ్మినా లేకపోతే ఏసీలో పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే తెచ్చుకునేది ఏదో ఆరుదల సరుకు తెచ్చుకుంటే మార్కెట్లో మంచి రేటు పడిద్ది. అలాగే మీకు ఏ విధమైనటువంటి డోకాలు అంటే పేసీలు పెట్టకుండా కాటాల దగ్గర ప్రతి ఒక్కటి కూడా జరిగే అవకాశం ఉంది. రైతులందరూ ఈ విషయాలు గమనించండి. అలాగే సో ఎవరైనా రైతులందరూ ఏసీలో పెట్టుకోవాలంటే అంటే వెనక వెన్నుదన్నుగా ఉండి సో ఈ యొక్క మార్కెట్ మాకు గిట్టుబాటు ధర కాదు, సో ఫర్దర్గా మార్కెట్ వస్తుందా రాదా అని ప్రతి ఒక్కటి అడగడం జరుగుతుంది. కాబట్టి సో ఫర్దర్గా మార్కెట్ అయితే మంచిగా ఉండే అవకాశం ఉంది. సో సీజన్లో జూన్, జూలై, ఆగస్టులో కూడా మార్కెట్ మంచిగా ఉండే అవకాశం ఉంది. ఎక్స్పోర్ట్లు బాగా ఉన్నాయి. అలాగే సో ఏసీల స్టాకుల వివరాల గురించి డిస్కస్, అలాగే మన కర్ణాటక ఈ యొక్క సెగ్మెంట్ల గురించి ప్రతి ఒక్కరు కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఈ విధంగా ఉంది. సో ఏమన్నా అర్థం కాకపోతే డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్లో ప్రతి ఒక్కటి తెలియజేయండి. సో ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో not seed రకాలు, తేజ రకాలకి ఈ విధంగా కొనుగోలు చేయడం జరుగుతుంది. సీడ్ తాలు వచ్చేసి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు, అలాగే తేజ తాలు పదకొండు వేల ఐదు వందల వరకు, మిక్సింగ్లు కలగలుపులు ఉన్నట్లయితే పదిహేను వేలు వరకు, మీడియాలు ఉన్నట్లయితే పదిహేడు వేల వరకు, అలాగే క్వాలిటీ మాయిశ్చర్ అంటే మిక్స్డ్ రకాలు ఉన్నట్లయితే కొంచెం తొంభై శాతం ఎరుపులు పది శాతం తాలు ఉంటే పద్దెనిమిది వేల వరకు. సో ఆరుదల మంచి స్టాక్ ఉన్నట్టు ఇరవై ఒక్క వేలు వరకు అయితే మార్కెట్లో కొనసాగడం జరుగుతుంది తేజ రకాలు. సీడ్ రకాలు double eight four five four double five three one three double five bad Byadgi రకాలు టూ జీరో ఫోర్ త్రీ అన్నీ కూడా ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై రెండు వేలు అంటే క్వాలిటీస్ బట్టి కొనసాగడం జరుగుతుంది. అలాగే కుబేరన్ ఈ ఫోర్ డబుల్ ఎయిట్ ఫోర్ రకాలు కూడా పద్దెనిమిది వేలు లోపులో, అలాగే ఆర్మూరు ఈ యొక్క క్లాసిక్లు కావచ్చు, ఈ యొక్క ఈ రకాలు వచ్చేసి పద్నాలుగు వేల లోపల గుంటూరు మార్కెట్లో సేల్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఇక కాటన్ మార్కెట్ చూసుకుంటే కాటన్ మార్కెట్ డమాల్ అవడం జరిగింది. సో ఏడు వేలు ఏడు వేలు నడిచి మార్కెట్ ఆరు వేల నాలుగు వందలకి వరంగల్ కావచ్చు, ఆదోని కావచ్చు, ఖమ్మం మార్కెట్ కావచ్చు, పత్తి మార్కెట్ చాలా స్లో అవ్వడం జరిగింది. సో మన యొక్క తల్లాడ నుంచి అలాగే యొక్క జూలూరుపాడు, కొత్తగూడెం యొక్క మధ్యలో నుంచి ఎక్స్పోర్ట్ బాగా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ప్రపంచ దేశాలకి ఏదైతే సూరత్ కానీ, సో ఏదైతే లాహోర్ కానీ ఇలాంటి వస్త్ర కర్మాగారాలకి ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుంది. పత్తి ధర చాలా వరకు అయితే తక్కువ ధరలో కొనసాగడం జరుగుతుంది.
సో మేజర్గా సో రైతులందరూ కూడా సో లాస్ట్ అంటే తోటలు అన్నీ కూడా అయిపోయినాయి, కెమికల్స్ ప్రతి ఒక్కరు కూడా కొట్టి ముందుకు వచ్చారు. సో ఈ యొక్క సిచ్యువేషన్లో వచ్చేసి మిర్చి అంటే ఏదైతే ఎర్రబడిపోవడం అలాగే మాడిపోవడం ఈ ఈ రకాలైతే జరిగాయి. ఇందులో ఇప్పుడు నేను మా యొక్క పొలంలో స్ప్రే చేశానండి. సో రిజల్ట్ అయితే సూపర్గా ఉంది. ఆ యొక్క మందు చూసుకున్నట్టయితే బెన్సెన్, ఈ యొక్క బెన్సెన్ వచ్చి కాస్ట్ వచ్చేసి ఈ యొక్క ప్యాకింగ్ వచ్చేసి అర లీటర్ ఉంటుంది. ఇది వచ్చేసి ఒకటికి రెండు సార్లు స్ప్రే చేసుకుంటే తోట బాగుండే అవకాశం ఉంది. సో స్టెప్ రాకపో స్టెప్ రావడం కానీ అలాగే ఈ యొక్క ఎర్ర నల్లిని తట్టుకోవడం, నీళ్లు పెట్టి కొడితే మంచిగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క కలుపులు ఏమైనా ఏమైనా తెల్లదోమ లేకుండా చూసుకోవాలండి. సో ఈ యొక్క మందు వచ్చేసి ఎర్రనల్లి ట్రిప్స్ మైట్స్కి తెల్లదోమ పచ్చదోమకి పనిచేయడం జరుగుతుంది. సో ఈ హాఫ్ లీటర్ ప్యాకింగ్ ఉంటుంది. సో దీని కాస్ట్ చూసుకున్నట్టయితే ఎకరానికి తొమ్మిది వందలు ఉండడం జరుగుతుంది. సో రైతు సోదరులకు ఎవరికైనా కావాల్సినట్లయితే మనం డిస్క్రిప్షన్ వేస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్లయితే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు కూడా తెలపడం జరుగుతుంది. సో ఉంటానండి, బాయ్.